విచ్చలవిడి వ్యభిచారం చేసేవాడు. తర్వాత క్రీస్తు నమ్ముకున్నాడు. క్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆ దారిని పోతుంటే పాత కాంటాక్ట్లో ఉన్న ఆమె పిలిచిందట, అగస్టిన్ అని. అప్పుడు అన్నాడట, నీకు పరిచయం ఉన్న అగస్టిన్ చచ్చిపోయాడు, ఈరోజు నీతో మాట్లాడుతున్న అగస్టిన్ మరొకడు పుట్టాడు, నీ అగస్టిన్ ఎప్పుడు పోయాడు, పాతవి గతించెను, సమస్తము నూతనగా ఆయను, నేను క్రీస్తుతో కూడా చెప్పండి సిలువ వేయబడ్డానన్నాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయింపవలెను అని రాయబడినది నెరవేరినట్టు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానము, నీతియు, పరిశుద్ధత, విమోచన ఆయను. ఎవరాయన విమోచన అయింది ఎవరు? ఆ విమోచన దూత. అతిశయించాల్సింది ఎవరిని బట్టి? ప్రభువుని బట్టి. ఇప్పుడు చెప్పండి, పౌలు గారి ఎంటైర్ గాస్పల్లో చెప్పండి క్రీస్తు క్రీస్తు. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు సార్ పౌలు గారు? అస్తమాల మీరు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారంటే పౌలు గారు చెప్పేది చెప్పండి. పత్రిక రాసిన ఆయనే జ్ఞాపకం వస్తాడు, ప్రసంగం చేసిన ఆయనే జ్ఞాపకం వస్తాడు, పాట పాడిన ఆయనే జ్ఞాపకం వస్తాడు. వాళ్ళ జీవితం మొత్తం ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు చెప్పండి? క్రీస్తు, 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 క్రీస్తు. ఇంకా మీకు బాగా కొరింథీ రాసిన రెండో పత్రిక ఐదో అధ్యాయం ఇరవై వచనం, కావున మా దేవుడు మా ద్వారా ఏడుకొనినట్లు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పనుడని క్రీస్తు పక్షముగా మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాము. ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరగని ఆయన మన కోసము పాపముగా. చూడండి, మీరు ఎక్కడ మీరు చూడండి, ఎక్కడ మీరు చూడండి, క్రైస్ట్ మిస్ అవుతున్నాడా? ఈరోజు మోటివేషన్ ప్రసంగాలు ఎందుకు వస్తున్నాయి? మళ్ళీ ప్రశ్న అడుగుతున్నాను, అన్యులు కూడా ఈరోజు మన ప్రసంగాలు షేర్ చేసుకుంటున్నారంటే నువ్వు క్రైస్ట్ని మిస్ చేసావు కనుక నీ ప్రసంగాలు ఎవరు షేర్ చేసుకుంటున్నారు చెప్పనా? అన్యులు కూడా షేర్ చేసుకుంటున్నారు. నువ్వు మోటివేట్ చేస్తున్నావు, మారల్ వాల్యూస్ కోసం మాట్లాడుతున్నావు, తప్పేంటో ఒప్పేంటో చెప్తున్నావు, కానీ ఆ తప్పొప్పులు కడిగేసేవాడు అక్కడ ఉన్నాడన్న సంగతి నువ్వు హైడ్ చేసావు. ఎందుకంటే నువ్వు క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేస్తే నేను ఎవరో చూడరనుకుంటున్నావు. అయినా క్రైస్ట్ని ఎక్స్పోజ్ చేస్తే నన్ను చూడరనుకుని అనుకుంటున్నావు లేదో నాకు తెలియదు, కానీ బహుశా ఇలా చెయ్యాలని నీకు తెలియకంటే ఆయన చుట్టూ నా ప్రసంగము, నా బ్రతుకు, నా ఆలోచన తిరగాలని బహుశా ఇప్పటివరకు నీకు ఎవడో చెప్పలేదేమో, బహుశా నువ్వు నేర్చుకోలేదేమో, తెలియదేమో, పసిగట్టలేకపోయావేమో. అందుకే పౌలు గారు కానీ వాళ్ళ శిష్యులు అంటే ఆది కాలపు శిష్యులు, అపోస్తులు, వారు ఎవరిని ఎక్కువ జ్ఞాపకం చేసుకున్నారు చెప్పండి? క్రీస్తుని, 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 క్రీస్తుని. ఇంకా మీరు చూడండి, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనం, క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడును నేను కాను, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఏంటంటే అది, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడు నేను కాదు, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అగస్టిన్ అగస్టిన్ గారు తెలుసుగా, మీ ఇదిలో అగస్టిన్ గారు కాదు, అగస్టిన్ గారు ఉన్నారుగా. అగస్టిన్ గారు కట క్రైస్తవుడై ఉన్నప్పుడు కూడా, అంటే పూర్తిగా ప్రభు నమ్మలేనప్పుడు కూడా, అంటే పూర్తిగా దేవుణ్ణి తన జీవితంలోనికి ఆహ్వానించలేని టైంలో కూడా అగస్టిన్ గారు ఏం చేశారు తెలుసా? పాత కాంటాక్ట్లు ఉండేయంట ఆయనకి. పాత కాంటాక్ట్లు అంటే బాగా వ్యభిచారం అన్నమాట.
విచ్చలవిడి వ్యభిచారం చేసేవాడు. తర్వాత క్రీస్తు నమ్ముకున్నాడు. క్రీస్తు నమ్ముకున్న తర్వాత ఆ దారిన పోతుంటే పాత కాంటాక్ట్లో ఉన్న ఆమె పిలిచిందట, అగస్టిన్ అని. అప్పుడు అన్నాడట, నీకు పరిచయం ఉన్న అగస్టిన్ చచ్చిపోయాడు, ఈరోజు నీతో మాట్లాడుతున్న అగస్టిన్ మరొకడు పుట్టాడు, నీ అగస్టిన్ ఎప్పుడు పోయాడు, పాతవి గతించను, సమస్తము నూతనంగా ఆయను, నేను క్రీస్తుతో కూడా చెప్పండి సిలువ వేయబడ్డానన్నాడు. ఇప్పుడు చెప్పండి, ప్రభువు కొరకు జీవించాలి ఎలా ఉంటారంటే వాళ్ళ ఎమోషన్స్లో, వాళ్ళ టెంప్టేషన్స్లో, వాళ్ళ మనీ విషయంలో, వాళ్ళ టైం విషయంలో, వాళ్ళ యొక్క వర్షిప్ విషయంలో ఏదైనా మీరు చూడండి, ఫెలోషిప్ ఎక్కడ మీరు తీసుకోండి, వాళ్ళ క్రైస్తుని బట్టే కేంద్రీకృతమై ఉంటారు, క్రీస్తుని బట్టే కేంద్రీకృతం. అందుకే చూడండి, నేను బ్రతుకుతున్నానంటే ఆయన కోసమే, సిలువ వేయబడ్డానంటే ఆయన కోసమే, మళ్ళీ బతికానంటే చెప్పండి ఆయన కోసమే. ఇప్పుడు చెప్పండి, క్రీస్తుని ఎందుకు నమ్ముకున్నారు అంటే మీ దగ్గర ఆన్సర్ ఉండాలి, ఆయనతో పాటు చచ్చిపోవడానికి. క్రీస్తుని ఎందుకు నమ్ముకున్నారు అంటే రెండు ఆన్సర్ ఉండాలి, ఆయనతో పాటు మళ్ళీ చెప్పండి తిరిగి లేవడానికి. చచ్చిపోయాను, ఆయనతో పాటు తిరిగి లేచాను, ఒకరోజు శాశ్వతంగా చెప్పండి నిజంగా తిరిగి లేస్తాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఏడో వచనం, క్రీస్తు యేసుతో కూడా మనల్ని ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చునిబడి. ఎక్కడ మీరు చూడండి, రెఫరెన్స్ దాటిపోవండి. ఇంకా చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషులు పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని తనను తానే రిక్తునిగా చేసుకుని. ఇప్పుడు చెప్పండి, తనను తానే రిక్తునిగా చేసుకున్నాడు, దాని అర్థం ఏంటి చెప్తున్నా? చివరికి తన దైవత్వాన్ని కూడా జీరో చేసుకున్నాడంట. అలాంటి మనసు మనకు కలవంటే వీళ్ళు ఎక్కడ మీరు చూడండి, తగ్గింపులో క్రీస్తునే జ్ఞాపకం చేసుకుంటున్నారు, ప్రేమలో క్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటున్నారు, చివరికి పగలో కూడా ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు చెప్పండి? ఎదుటోడి మీద పగ, ప్రతీకారాలు, కోపతాపాలు వస్తే ఎవరిని జ్ఞాపకం చేసుకుంటున్నారు చెప్పండి? ఇప్పుడు చెప్పండి, మన జీవితం ఎదుటి వాళ్ళతో గొడవలు లేకుండా ప్రశాంతంగా జరగాలంటే ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి చెప్పండి? క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ అన్యాయంగా మన మీద గొడవలు వచ్చినా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి చెప్పండి? నీ అప్పుల్లో, నీ తిప్పల్లో, నీ బాధల్లో, రోగాల్లో అన్నిట్లో ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి చెప్పండి? క్రీస్తునే జ్ఞాపకం చేసుకోవాలి. ఇంకా కొలసి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి, త్వరగా ముగిద్దాం. కొలసి పత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదే గాని భూ సంబంధ వాటి మీద మనసు ఉంచుకొనకుడి, ఏలయనగా మీరు మృతి పొందుదురి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరు ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపడదు. పైనున్న వాటి మీద మనసు పెట్టండి. పైనున్న వాటి మీద మనసు పెట్టండి అంటే బంగారు రోడ్లు ఉంటాయని కాదు. పైనున్న వాటి మీద మనసు పెట్టండి అంటే నువ్వు కూడా కుర్చీలో కుర్చీ వేసి కూర్చుంటావని కాదు. పైనున్న వాటి మీద మనసు ఎందుకు పెట్టాలంటే పైన ఎవరున్నారు?
చెప్పండి? ఆ పైన నువ్వు పైనున్న వాటి మీద ఎందుకు మనసు పెట్టాలంటే అక్కడ బంగారు రోడ్ల కన్నా, సింహాసనం కన్నా, దేవదూతల కన్నా, పరలోకం అనే పదం కన్నా అట్రాక్షన్గా కనబడుతుంది ఎవరో తెలుసా? క్రైస్ట్. అందుకు నేను మనసు పెట్టాలి. అంటే నేను పైనున్న విషయాల మీద మనసు ఎందుకు పెట్టాలంటే నేను నమ్మే ప్రభు ప్రస్తుతానికి చెప్పండి పైన ఉన్నాడు. ఆ పైన ఉన్నవాడు ఒకరోజు కిందికి వస్తాడు. ఆ కిందికి వచ్చిన వాడు ఆయన ఉండులాగా నన్ను కూడా ఆ ప్రత్యక్షలో ప్రత్యక్షతలోనికి చెప్పండి తీసుకెళ్ళిపోతాడు. అంటే నేను దేని కొరకో ఎదురు చూస్తున్నానని ఎవరైనా అన్నప్పుడు నేను దేని కొరకో కాదు, నా ప్రభు ఎప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తున్నానని చెప్పాలి. నీ మనసు ఇక్కడ లేదురా, ఎక్కడో ఉందిరా అనగానే నువ్వు చెప్పాలి, అవును నా మనసు ఇక్కడ లేదు, అక్కడ ఉంది. అక్కడ ఎందుకు ఉందిరా అంటే అక్కడ ఆయన ఉన్నాడు, అందుకు నా మనసు అక్కడ ఉంది. ఇప్పుడు చెప్పండి, శిష్యుడు తన ఊపిరి, తన కలను, తన మెలకును ప్రతి దాంట్లో ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు చెప్పండి? క్రీస్తు, క్రీస్తు, క్రీస్తు. వాళ్ళ ప్రసంగాల క్రీస్తు, వాళ్ళ పాటల క్రీస్తు, వాళ్ళ నడవడిక క్రీస్తు, వాళ్ళ సహవాసాల క్రీస్తు, వాళ్ళ రొట్టె విరుస్తున్నది క్రీస్తు, క్రీస్తు, క్రీస్తుని జ్ఞాపకం చేసుకోవడానికి. ఇశ్రాయేలు విమోచించిన వాడు మమ్మల్ని కూడా మా పాపాలను విమోచించి మాకు ఒక నూతన జీవితాన్ని ఇచ్చాడని ఆయన జ్ఞాపకం చేసుకుంటారు. బలంగా ఉండండి. ఎందుకు బలంగా ఉండాలంటే ప్రభు కృపనిచ్చాడు కాబట్టి ఆయన బట్టి బలంగా ఉండండి. విశ్వాస విషయంలో సంపూర్ణంగా ఉండండి, ఎందుకంటే మన ప్రభు మన వెనకాల ఉన్నాడని సంపూర్ణంగా ఉండండి. మీరు ఇలా ఉండాలని మీ కొరకు నేను క్రీస్తుని బట్టి మిమ్మల్ని బట్టి ప్రార్థన చేస్తాను. మీరు ఎక్కడ చూడండి, ఎక్కడ చూడండి, పౌలు గారి పత్రికలు కానీ అపోస్తుల పత్రికలు కానీ వాళ్ళ కేంద్రీకృతమై ఉన్నది ఎవరి చుట్టూ తిరుగుతున్నారు చెప్పండి? క్రీస్తు చుట్టూ. అందుకు ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. చివరికి ఒక రెఫరెన్స్ చూసి ముగింపులోకి మనం వెళదాం. మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం, మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం చూడండి. మొదటి తిమోతి పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనం. నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది. ఆయన సశరీరుడుగా ప్రత్యక్షమై ఆత్మ విషయంలో నీతిపరుడని తీర్పు నొందెను, దేవదూతల కనబడును, రక్షకుడని జనముల్లో ప్రకటింపబడును, లోకమందు నమ్మబడును, ఆరోహణుడై తేజోమయుడైను. మళ్ళీ అడుగుతున్న ప్రశ్న అడుగుతాను చెప్పండి, అసలు మూడో అధ్యాయం దేనికోసం చెప్తున్నాడండి? సంఘ పెద్దల కోసం. ఎవరి కోసం? సంఘ పెద్దలు. ఇప్పుడు చెప్పండి, సంఘ పెద్దల కోసం చెప్తూ చెప్తూ సడన్గా ఎవరి కోసం చెప్తున్నాడు చెప్పండి? క్రీస్తు కోసం. దైవము శరీరంగా ప్రత్యక్షమైంది అంటే ఇప్పుడు చెప్పండి, సంఘం సరిగ్గా ఉండాలన్నా, సంఘ పెద్దలు స్థిరంగా ఉండాలన్నా వీటన్నిటికీ మూలం ఒకటే చెప్పండి, ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. దైవము ప్రత్యక్షమయ్యింది అంటే సంఘ పెద్దల కాంటెక్స్ట్లో కూడా ఎవరిని జ్ఞాపకం చేస్తున్నారు చెప్పండి? క్రీస్తునే. అందుకే చూడండి, ఈ అధ్యాయంలో ప్రతి అధ్యాయంలో ఏదో ఒక మూలని ఎవరిని టచ్ చేస్తారు చెప్పనా? క్రీస్తునే జ్ఞాపకం చేసుకో. దైవం, దేవుడు ఇలలోనికి ప్రత్యక్షమయ్యాడు, ఆ మర్మం గొప్పది. శరీరుడుగా ప్రత్యక్షమయ్యాడు, ఆత్మయందు నీతిపరుడని తీర్పు పొందాడు, దేవదూతలు కనపడ్డాడు, రక్షకుడని జనాల్లో ప్రకటింపబడ్డాడు, లోకమందు నమ్మబడ్డాడు, ఆరోహణమై తేజోమయుడు అయిపోయాడు. ఆయన జ్ఞాపకం చేసుకున్న సంఘ పెద్దలారా, మీరు సంఘాన్ని బాగా నడిపిస్తారా అన్నారట. ఇప్పుడు చెప్పండి, సంఘ పెద్దలు ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి, వర్తమానకులు ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి, కాపర్లు ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి, సంసారులు ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి, వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఆయనే జ్ఞాపకం, ఎవరైనా ఎవరిని జ్ఞాపకం చేసుకోవాలి చెప్పండి? ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు చెప్పండి, నువ్వు రొట్టె విరుస్తున్నప్పుడు ఏం జ్ఞాపకం రావాలి నీకు? చెప్పాలి.
ప్రభువుని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేసుకోవాలన్న జ్ఞాపకం అంటే నా కొరకు చనిపోయాడు, నా కొరకు తిరిగి లేచాడు, మరలా ఒక రోజు వస్తానన్నాడు. అప్పటి వరకు నా జీవితంలో ఏం జరిగినా నాకిడి మీద చెయ్యేసి నేను ఏం తిరిగి చూడనని మాటిస్తున్నానని జ్ఞాపకం చేసుకున్న రొట్టె తీసుకోవాలి. కానీ అలా తీసుకోవట్లేదు. ఈ వారం అంతా పాపాలు చేశాను, ఈ వారం కడిగేసుకుంటున్నాను, మళ్ళీ వచ్చే వారం తీసుకుంటాను, మళ్ళీ ఇక్కడ ఎన్నిసార్లు కడుక్కుంటావు? కడుక్కోవడానికి కదరా అయ్యి తీసుకునేది, దేనికి చెప్పండి? ప్రభురాత్రి భోజనం మరలా మరలా పాపాన్ని కడుక్కోవడానికి నీకు లైసెన్స్ కాదు, ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి. ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి. నీకు ఆల్రెడీ ఒకసారి కడిగాడు, కడగబడ్డాయి. ఆ కడగబడిన జ్ఞాపకం చేసుకుని పశ్చాత్తాపడు. ఇక ప్రతి వారం అది నీకు ట్యాబ్లెట్ కాదు, నీకు లైసెన్స్ కాదు. ప్రతి వారం వచ్చి నేను కడుగుతున్నాను మా పాపాలు, నీ పాపాల ప్రస్తావన ఇక్కడ వద్దు. ఇక్కడ వస్తున్నది ఒకటే, ఆయనని జ్ఞాపకం చేసుకో, విమోచకుడని జ్ఞాపకం చేసుకో. ఒక శిష్యుడిగా ఎల్లప్పుడూ ఆయన జ్ఞాపకం చేసుకో. ఈరోజు ప్రసంగాలన్నీ మోరల్ వాల్యూస్ చుట్టూ చుట్టూ తిరుగుతున్నాయి. ఈరోజు ప్రసంగాలన్నీ పనికిమాల విషయాలు చుట్టూ తిరుగుతున్నాయి, అనేకమైన వ్యర్థమైన ఉదాహరణలు చుట్టూ తిరుగుతున్నాయి. కొన్ని పదాలు ఉచ్చరించాలి అంటే గుర్తుపెట్టుకోండి, నా క్రైస్తుని ఒకవేళ నేను మరుగు చేస్తానేమో అని కూడా దాచుకోవాలి. కొన్ని పదాలు గుర్తుపెట్టు. ప్రసంగి ఇక్కడ నిలబడినప్పుడు నేను కనబడుతున్నాను, నా ప్రభు కనబడుతున్నాడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. సన్నాసిగాడు అన్నాడట, భగత్ సింగ్ దేశం కొరకు మీసం తిప్పాడు, నా దేవుని కొరకు నా క్రీస్తు కొరకు నేను మీసం. నీ, నీ సన్నాసి కబుర్లు మానేసి నువ్వు మీసం ప్రభు కోసం తిప్పావా? మీసం తిప్పుతాడు మీసం. అది ఎక్కడ మీరు చూడండి, అసలు ఇక క్రీస్తు అర్థం అవ్వలేదండి. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళకి శిష్యరికం తెలియదండి, వీళ్ళకి అర్థం కాదు. భగత్ సింగ్తో నీకు పోలికేంటి? దేశం కోసం బతికినోడికి దేవుని కోసం బతికినోడికి తేడా లేదు. నడుతున్నాను, ఎవడో వాళ్ళ ఊరు కోసం తొడగొట్టాడు, నువ్వు తొడగొట్టు, నువ్వు తొడగొట్టు. ఆడు ఊరు కోసం మెడ నరుక్కుంటాడు, నువ్వు నరుక్కో ప్రభు కొరకు. నీ పోలికలు నువ్వు నడుతున్నావు. వీళ్ళ సినిమాలు చూస్తారు కాబట్టి వీళ్ళ ప్రసంగాలు కూడా సినిమాలేనండి. మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళ సినిమాలు చూస్తారు కాబట్టి వీళ్ళ ప్రసంగాలు కూడా సినిమాలే. వీళ్ళ సినిమా పాటల్లో తోలతూగుతూ ఉంటారు కనుక వీళ్ళ వాకింగ్ స్టైల్లో బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా వీళ్ళ సినిమా పాటలేనండి, గుర్తుపెట్టు. సినిమా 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 అర్థం. వీళ్ళకి సినిమా డైలాగులు చెప్తారు తప్ప వీళ్ళకి చెప్పండి క్రీస్తు గురించి చెప్పడం రాదండి. అందుకే చెప్తున్నాను, ప్రభువుని జ్ఞాపకం చేసుకో. ప్రభురాత్రి భోజనంలో నాకు జ్ఞాపకం రావాల్సింది, నా జీవితంలో ప్రతిరోజు జ్ఞాపకం రావాల్సింది చెప్పండి ప్రభు. ఇటీవల కాలంలో ఒక వీడియో చూసాం, ఆయన గారు నడిచి వస్తుంటే బ్యాక్గ్రౌండ్ సాంగ్ పెట్టారు. పెట్టిన వాళ్ళకి బుద్ధి లేదు, పెట్టించుకున్న ఈయనకైనా చెప్పండి బుద్ధి ఉండాలిగా. నేను సరాసరి వాళ్ళకి ముఖ్యమైన వ్యక్తిగా వీడియో ఫార్వర్డ్ చేశాను, ఏంటిది అని అడిగితే ఆ సహోదరి లేదా ఆ సహోదరుడు ఒక మాట అన్నారు, వాళ్ళ హృదయాల్లో క్రైస్ట్ హీరోగా లేడు కనుకే వాళ్ళు హీరోస్లా ఫీల్ అవుతున్నారు, my dear brother I'm sorry అంతే. గుర్తుపెట్టుకో. మీకేమర్థమైంది చెప్పండి? మన జీవితంలో కేంద్రీకృతమై హీరోలా క్రీస్తు ఉండలేకపోతున్నాడు కనుకే మనం పువ్వులు వేయించుకున్నా నడుస్తాం, కాలమే పెట్టుకుంటాం. చెప్పండి, పాస్టర్ గారు ఎవరైతే ఇక్కడ నిలబడ్డారో ఇలా రండి, ఆశ్రమం తీసుకుని వెళ్ళిపోండి అంటున్నాం, నడుస్తున్నాం. నా లైఫ్లో నేనే హీరో అయిపోయాను.
ప్రభు హీరో, ఆయనే జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభురాత్రి భోజనం ఎందుకు తీసుకుంటున్నారంటే, ఐగుప్తీయులు ఆ రోజు ఇశ్రాయేల్ని విమోచించాడు, ఈరోజు నా పాపంలో లోకంలో దేవుడు నన్ను విమోచించాడు, నాతో నిబంధన చేసుకున్నాడు. అందుకు ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడానికి చెప్పండి రొట్టె విరుస్తున్నా. జ్ఞాపకం చేసుకుంటే ఏం మేలు వస్తుందో మీకంటే, జ్ఞాపకం చేసుకుంటే ధైర్యం వస్తుంది. నా కష్టాల కన్నీళ్ళు ఆయన జ్ఞాపకం చేసుకుంటే బతకాలన్న కసి వస్తుంది. ఆయన జ్ఞాపకం చేసుకుంటే ఎలాంటి విషయాలకైనా ఎదురు నిలబడాలన్నా చెప్పండి ఒక సమాధానం వస్తుంది. అందుకు ఆయన నేను చెప్పండి జ్ఞాపకం చేసుకుని. ఇప్పుడు చెప్పండి, శిష్యరికం అంటే వాక్యం వినాలి, పశ్చాత్తాపడాలి, బాప్టిజం పొందాలి, అపోస్తుల బోధ వింటూ చదవాలి. చెప్పండి, రొట్టె విరుస్తూ ఆయన ఎప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఇది శిష్యరికం నడవడిక.